హాయ్ అండి, అందరికీ ఉగాది శుభాకాంక్షలు అండి. అయితే మా ఇంట్లో ఉగాది పచ్చడి ఎలా చేయాలో చూపించేస్తాం, వచ్చేయండి.
ఉగాది వచ్చిందో నూతన కోరికలతో, ఉగాది పచ్చడిలో జీవితం పాఠములతో, ఉగాది పచ్చడి పాట. ఉగాది వచ్చిందో నూతన కోరికలతో, ఉగాది పచ్చడిలో జీవితం పాఠములతో.
ఉగాది పచ్చడికి కావాల్సిన పదార్థాలండి అన్నీ. అయితే ఇది వేప పువ్వు అండి, చూడండి. తర్వాత వేప పువ్వు తీసుకుని పక్కన పెట్టుకోవాలండి. ఇది అలాగే ఏపుడు శనగపప్పు అండి. ఏపుడు శనగపప్పు కొంచెం మిక్సీ చేసుకోవాలండి పొడి కింద. అలాగే కొబ్బరికాయ ముక్కలు చిన్నగా తరుక్కోవాలండి. అలాగే కొంచెం సాల్ట్ అండి, కొంచెం సాల్ట్ తీసుకోండి. కొత్తగా వస్తుంది కదా కారం, ఆ కారం అండి కొంచెం. ఇది అరటిపళ్ళు అండి, కొంచెం ముక్కలు కోసుకోవాలి ఉగాది పచ్చళ్ళకి.
ఇగో ఉగాది పచ్చడి ప్ర
చింతపండు పులుపు అండి, ముందుగానే తీసుకొని గుజ్జు తీసుకొని పక్కన పెట్టుకున్నానండి, చూడండి. మామిడికాయ ముక్కలండి, మామిడికాయలు మేము చెక్కు తీసుకొని ముక్కలు కోసుకొని చక్క పెట్టుకున్నాను. అలాగే చాలామంది ఉగాది పచ్చళ్ళలో ఈ ద్రాక్ష పళ్ళు వేసుకోరు, కానీ నేను ద్రాక్ష పళ్ళు వేస్తాను, బాగుంటుందండి ఉగాది పచ్చళ్ళలో. అలాగే ఏపుడు శనగపప్పు కొంచెం ముందు మిక్సీ చేసుకున్నాం కదా పొడికి, అది జ్యూస్లా రావడానికండి. అలాగే కొంచెం శనగపప్పు కూడా వేసుకోవచ్చు. లాస్ట్ మీకు చూపించేది ఏంటంటే బెల్లం అండి. బెల్లం కొంచెంగా తరుక్కుని పెట్టుకోవాలండి. ఇవన్నీ కూడా ఉగాది పచ్చడికి ఐటమ్స్ అండి, చూసుకోండి. మొత్తం మీకు ఎన్ని ఐటమ్స్ చూపించానో చూడండి. ఇప్పుడైతే నేను ఒక బౌల్ని తీసుకున్నానండి. ఉగాది పచ్చడి ఎన్ని ఐటమ్స్ అయితే వేస్తున్నానో చూసేద్దాం వచ్చాను. ఫస్ట్ అయితే నేను బౌల్లో పెట్టాను. ఫస్ట్ అయితే కొంచెం చింతపండు రసం తీసుకున్నాను కదా, ఈ రసం అయితే వేసుకోవాలండి. మనకి ఎంత అయితే పడుతుందో అంత వేసుకోవాలండి.
ఉగాది వచ్చిందో నూతన కోరికలతో, ఉగాది పచ్చడిలో జీవితం పాఠములతో.
అలాగే మనం కొంచెం యాపు శుభ్రం చేసుకుని పెట్టుకున్నాం కదండి, యాపు కొంచెం వేసుకోవాలండి. చూడండి, యాపు ఎక్కువ వేసుకోవచ్చు, మనకి సంవత్సరానికి ఒకసారి కదా దొరికేది. అలాగే కొబ్బరికాయ ముక్కలు చూడండి.
తీపి జాగర్యం బాగుంటుందిరా, సంతోషాల వానలో తడిచినది.
అలాగే కొంచెం బెల్లం కూడా వేసుకుంటున్నాను.
జీవితంలోను తీపి క్షణాలే అలానే గుండెలో నిలిచేనివే.
నేను ఎందుకు నేను ఎందుకంటే కొంచెం కొంచెం వేస్తున్నాను, మళ్ళీ ఇది మళ్ళీ మనం టేస్ట్ చూసుకుని వేసుకోవచ్చండి.
పులుపు చింత పండు
అలాగే కొంచెం ద్రాక్ష పళ్ళు తీసుకున్నాను. నేను కొంచెం కొంచెం ఎందుకు వేస్తున్నానంటే అన్నీ ఒకేసారి వేయకూడదు.
పండు పలుకుతున్నది.
మామిడికాయ ముక్కలు వేస్తున్నాను. ఈ ugadi pachadi అనేది అన్నీ ఇన్ని రకరకాలు వేస్తే కనుక అంటే కొత్త సంవత్సరం స్టార్ట్ అవుతుంది కదండి, స్టార్ట్ అయింది కదా, దాని గురించి ఇవన్నీ వేసుకుంటాం అన్నమాట. చాలామంది చెరుకు ముక్కలు వేస్తారు, అన్నీ వేస్తారు. ఇదిగోండి నేను కల్ నేను చేసే విధానం చూడండి. అయితే ఇవన్నీ ఇందులో వేసాం కదా, లాస్ట్ని కొంచెం సాల్ట్ వేసుకోవాలి. కొంచెం వేసుకోవచ్చు, ఎక్కువ వేసుకోకూడదు. కొంచెం అలాగే కొంచెం కారం వేసుకోవాలి. ఇవన్నీ ఇలా మిక్స్ చేసుకోవాలండి శుభ్రంగా. తర్వాత నేను తీసాను కదా,
అయోమయం తొలగించు సఖి, ఎదురైన
ఇప్పుడు శనగపప్పు పొడి చేసాను కదా, అలాగే పొడి కూడా వేసుకోవాలి. ఈ పొడి వేసుకోవడం వల్ల ఓలికే పప్పులు పప్పుల్లాగా ఉండకుండా కొంచెం గ్రేవీలా వస్తుంది అనమాట. బాగుంటుందండి, టేస్ట్ బాగుంటుంది. చూడండి, ఎక్కువ వేసుకోవడం వల్ల కూడా మంచిదే, ఇది ఎక్కువ గ్రేవీలా వస్తుంది.
కష్టం గెలచిపోవాలి,
నేనైతే ఎక్కువ వేస్తాను ఇది పొడి. చూడండి,
విశ్వాసమే మన జయమవాలి.
అలాగే కొబ్బరికాయ ముక్కలు కూడా ఎక్కువ వేసుకోవచ్చు. అంటే ఫస్ట్ మీకు కొంచెం కొంచెం వేసాను, నాకు సరిపోలేదు, అందుకని మొత్తం వేస్తున్నాను. సాల్ట్ అయితే వద్దు ఇంక, మరి కారం సాల్ట్ కూడా అది కొంచెం కొంచెం వేసుకోవాలి, ఎందుకంటే శాస్త్ర ప్రకారం వేస్తారు. సాల్ట్ అనేది కారం అనేది కొంచెము శాస్త్ర ప్రకారం వేస్తారు. ఇందులో కొంతమంది చెరుకు ముక్క కూడా వేస్తారు, అయితే నేను చెరుకు తేలేదు, చెరుకు వేయలేదు. తర్వాత ఇదిగోండి ఇలా బాగా కలపాలి. ఇందులో మనకి ఇది ఎక్కువ ఇలా గట్టిగా వస్తుంది కాబట్టి కొంచెం వాటర్ కూడా వేసుకోవచ్చు, ఎందుకంటే బెల్లం అది కరగాలి కదా. ఇప్పుడు నేనైతే చింతపండు పులుసు వేసాను కదా, చింతపండు పులుసు ఎక్కువ వేసుకో అవసరం లేదు, దాన్ని సరిపడి వేసుకుని కొంచెం వాటర్ వేసుకోవాలి. కానీ వాటర్ వేసుకోకపోయినా ఈ బెల్లము చింతపండు తర్వాత ఇవన్నీ వేస్తాం కాబట్టి దీనివల్ల ఊరికే గ్రేవీ లాగా వస్తుంది అనమాట. నెక్స్ట్ నేను అరటిపళ్ళు ముక్కలు కోసుకుని పెట్టుకున్నాను కదా, ఇవి కూడా ఇందులో యాడ్ చేసుకోవచ్చు ఇలాగా. చూడండి చూడండి ఎంత గ్రేవీలా వస్తుందో. ఇవన్నీ కలవడం వల్ల గ్రేవీ వస్తుంది అనమాట మనకి.
చాలామంది ఇలా చేయరు, ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా, ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైలు. అంటే ఎలా అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్కలా వచ్చు. నాకైతే ఇలా చేస్తాను, పిల్లలు బాగా ఇష్టంగా తింటారు ఇలాగా, వాళ్ళకి బాగా నచ్చుతుంది అన్నమాట. ఎవరికి నచ్చినట్టు వాళ్ళు చేసుకుంటారండి. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేస్తారు యాప పుచ్చి పచ్చడి అనేది. చాలామంది ద్రాక్ష పళ్ళు వేయరు అని అంటారు, కానీ నేను చాలామంది దగ్గర తినినప్పుడు బయటకి మనం ఎక్కడికైనా వెళ్తాం కదా ugadi రోజుని, అప్పుడు నేను యాప్ యాప్ పచ్చడి చాలామంది పెట్టినప్పుడు ద్రాక్ష పళ్ళు వేయటం చూశాను. అది చూడడం వల్ల టేస్ట్ నాకు నచ్చింది. అందుకని దాని ప్రకారంగా నేను కూడా ద్రాక్ష పళ్ళు వేయటం నేర్చుకున్నాను అప్పటి నుంచి. అందుకని ugadi pachadi చూసారు, నేను వాటర్ వేయలేదు కానీ వచ్చింది, దానికి దానికి గ్రేవీ వచ్చింది. ఇందులో ఇంకా కొంచెం యాప్ వేసుకోవచ్చు. యాప్ ఎందుకు వేస్తానంటే మనం రోజు వేసుకోం కాబట్టి ఈ యాప్ అనేది కొంచెం చేదుగా ఉంటుంది కాబట్టి పిల్లలకి మంచిది. అలాగే కొత్త సంవత్సరం మనం యాప్ పదిలంగా తేం కాబట్టి ఈరోజు మనకు దొరుకుతుంది కాబట్టి ఇది, అందుకని ఎక్కువ వేసుకోవచ్చు యాప్ పువ్వు అనేది. అలాగే కొంచెం బెల్లం కూడా యాడ్ చేయండి ఇందులో. కొంచెం నాకు తక్కువ అయినట్టు కనిపిస్తుంది.
పులుపు
చూసారా, నేను ఎన్ని అయితే తీసుకున్నానో అన్నీ కూడా చాలా మట్టుకు ఇందులో వేసేసాను చూడండి.
చింతపండు పలుకుతున్నది అయోమయం తొలగించు సఖి, ఎదురైన కష్టం గెలచిపోవాలి, విశ్వాసమే మన జయమవాలి.
అలాగే ద్రాక్ష పళ్ళు కూడా వేసేసుకోవచ్చు, ఎందుకంటే ఇంకా మనకి సరిపోతే, ఎందుకంటే మన ఉజ్జాయింపు తెలిసిపోద్ది మనకి, ఇది చేసుకుంటాం కాబట్టి. ఇది సంవత్సరానికి ఒకసారి చేసుకున్నా కూడా దీంట్లో ఎంత పడుతుంది అనేది మనకి తెలిసిపోద్ది ఆటోమేటిక్గా. చూడండి, నేను వాటర్ అయితే వేసుకోలేదు, ఓన్లీ చింతపండు రసంతో చేస్తున్నాను. దానికి దానికే వచ్చింది, ఎందుకంటే ఇవన్నీ కలిస్తే కాబట్టి చిన్న గ్రేవీలాగా అదే వస్తుంది అన్నమాట. అంటే ఈరోజు చేసుకోవాలని ఏమీ లేదు, మనం ఈ రో ఈ నెల అంతా కూడా చేసుకోవచ్చు. ఎందుకంటే యాప పువ్వు ఎన్ని రోజులైతే మనకు దొరుకుతుందో అన్ని రోజులు చేసుకోవచ్చు. నేను ఈ రోజే చేయాలి అంటే ఈ రోజు అనేది చేయవసరం లేదు, ఈ నెల అంతా కూడా చేసుకోవచ్చు. మనకి యాప పువ్వు ఎప్పుడు ఎన్నాళ్ళు దొరుకుతుందో అన్నాళ్ళు చేసుకోవచ్చు. అలాగే ఈ మామిడికాయ ముక్కలు కూడా వేస్తున్నాను చూడండి. అయితే నేను తీసుకున్న ఐటమ్స్ అన్నీ వేసేసాను.
కారం మిరపకాయ వేడెక్కిందే జీవితంలో ఓదార్పు కావాల్సిందే, నమ్మిన బాటలో నడుస్తూనే గమ్యం చేరుదాం సాగుతూనే.
వగర ముంజలు వినిపిస్తుందే, కష్టం తప్పదు గెలుపు.
కలుపుతున్నాను కదండి, కలిపినప్పుడే ఈ వేప పువ్వు అనేది వాసన బాగా వస్తుంది, స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది. నాకు ఇప్పుడిప్పుడే తినాలని అనిపిస్తుంది, ఎందుకంటే దాని యొక్క ఫ్లేవరు బాగా ఎంత బాగా వచ్చిందంటే అంత వాసన బాగా వస్తుందండి. కొంచెం అయితే కప్పులో తీసుకొని నేనైతే టేస్ట్ చూస్తానని చూసి మీకు చెప్తాను ఎలా ఉన్నది. టేస్ట్ అయితే చూసి మీకు చెప్తాను.
ugadi వచ్చిందో నూతన కోరికలతో, ఉగాది పచ్చడిలో జీవితం పాఠములతో.
బాగా అంటే బాగా కుదిరిందండి, చాలా బాగా కుదిరిందండి. అన్నీ సరిపోయినాయి కరెక్ట్గానండి. ఒకవేళ మీకు బెల్లం సరిపోకపోయినా చేదు సరిపోకపోయినా వేసుకోవచ్చు. నేనైతే అన్నీ కరెక్ట్గా తీసుకున్నాను, కరెక్ట్గా అయితే సరిపోయినాయండి అన్నీ. నాకైతే నచ్చింది. పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
ugadi pachadi పాట. ugadi వచ్చిందో నూతన కోరికలతో, ఉగాది పచ్చడిలో జీవితం పాఠములతో. తీపి జాగర్యం బాగుంటుందిరా, సంతోషాల వానలో తడిచినదిరా. జీవితంలోను తీపి క్షణాలే అలానే గుండెలో నిలిచేనివే. పులుపు చింత పండు పలుకుతున్నది, అయోమయం తొలగించు సఖి, ఎదురైన కష్టం గెలచిపోవాలి.